శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్దశోధ్యాయములోని పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదమూడవ శ్లోకం. అప్రకాశో ప్రవృత్తిచ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధో కురునందన. దీని యొక్క భావము, ఓ కురునందన, తమోగుణము వృద్ధి నొందినప్పుడు అజ్ఞానాంధకారము, సోమరితనము, బుద్ధిహీనత, మోహము అనునవి వ్యక్తములగును. ఆధ్యాత్మిక ప్రకాశము లేనప్పుడు జ్ఞానము లోపించును. తమోగుణమునందున్నవాడు నియమములను అనుసరింపకుండా తనకు తోచినట్లు ప్రయోజన శూన్యముగా కర్మనునరించును. పనిచేయుటకు తగిన సామర్థ్యమును కలిగియున్నను అతడెట్టి యత్నములను గావింపడు. ఇది ఏ మోహమనబడును. చైతన్యమును కలిగియున్నట్టి వాడు క్రియారహితుడయ్యుండును. ఇవి అన్నియును తమోగుణమునందున్న వానికి లక్షణములు. ఇప్పుడు పద్నాలుగవ శ్లోకం. యథా సత్వే ప్రబుద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విధాం లోకానమలాన్ ప్రతిపద్యతే. దీని యొక్క భావము, సత్వగుణమునందుండి మరణించిన వాడు మహర్షుల యొక్క ఉన్నత పవిత్ర లోకములను పొందును. సత్వగుణమునందున్నవాడు బ్రహ్మలోకము లేదా జనలోకం వంటి ఉన్నత లోకములను పొంది స్వర్గ సుఖములను అనుభవించును. ఈ శ్లోకం నందు అమలాన్ అను పదము ప్రధానమైనది. దానిని రజస్తమో గుణముల నుండి విడివడియున్న లోకములని ఏ దాని భావము. కలుషభరితమైన ఈ భౌతిక జగత్తునందు సత్వగుణమనునది అత్యంత పవిత్రమై ఉన్నది. వివిధ జీవుల కొరకు వివిధ లోకములు కలవు. సత్వగుణమునందు మరణించువారు మహర్షులు మరియు మహాభక్తులను నివసించు లోకములను ఉద్ధరింపబడుదురు అని భావము. ఇప్పుడు పదిహేనవ శ్లోకం. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా పలీనస్తమసి మూఢయోనిషు జాయతే. దీని యొక్క భావము, రజోగుణమునందుండి మరణించువాడు కామ్య కర్మ రతుల యందు జన్మించును. తమోగుణమునందుండి మరణించువాడు జంతురాజ్యమున జన్మించును. జీవుడు మానవ జన్మ స్థితిని పొందిన పిమ్మట మరల నీచ స్థితికి పతనం పొందరని కొందరు అభిప్రాయపడుదురు. కానీ అట్టి భావన సరి అయినది కాదు. ఈ శ్లోకమును అనుసరించి తమోగుణమును వృద్ధిపరచుకొనిన వారు మరణానంతరము జంతు రూపమునకు పతితులగుదురు. తిరిగి ఆ స్థితి నుండి మానవ జన్మను పొందుటకు వారు పరిణామ సిద్ధాంతం ద్వారా తమను తాము ఉద్ధరించుకోవలసి ఉండును. కనుకనే మానవ జీవితం ఎడ నిజమైన శ్రద్ధ గలవారు సత్వగుణమును అవలంబించి సత్సాంగత్యమున గుణములను అధిగమించి కృష్ణ చైతన్యమునందు నెలకొనవలెను. మానవ జన్మ ఉద్దేశం ఇదియే. లేనిచో మానవుడు తిరిగి మానవ జన్మనే పొందవచ్చునని హామీ ఏదియూ లేదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.